Hello guys, welcome back to our channel. నేను మీ Naveen Chennuri. Telugu రాష్ట్రాల్లో మీడియా పుణ్యమా అని లక్ష కోట్లు లక్ష కోట్లు అన్న పదాన్ని చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పేశారు. అయితే ఈరోజు మన వీడియో ఈ లక్ష కోట్ల గురించి కాదు, కానీ 1,00,000 కేజీల బంగారం గురించి. ఎస్, మీరు విన్నది కరెక్టే. 1,00,000 కేజీల బంగారం అంటే 100 మెట్రిక్ టన్నుల బంగారం. భారతదేశానికి సొంతమైన, భారతదేశానికి చెందిన ఈ 100 టన్నుల బంగారాన్ని చాలా సంవత్సరాల తర్వాత మన కంట్రీ వెనక్కి తీసుకురాగలిగింది. అసలు ఈ 100 టన్నుల బంగారం మనదైతే ఎక్కడుంది, ఎక్కడి నుంచి మనం తీసుకొచ్చాం అనే విషయాల్ని ఈ వీడియోలో క్లుప్తంగా 5 నిమిషాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అసలు భారత్కి సంబంధించినటువంటి బంగారం ఎంత ఉన్నది ముందు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశం దగ్గర 830 మెట్రిక్ టన్నుల బంగారం అయితే ఉంది. అయితే ఈ 830 మెట్రిక్ టన్నులు భారతదేశంలో లేదు. ఇందులో కొంత మనం యూరోపియన్ కంట్రీస్లో సేఫ్ వాల్ట్స్లో, అదేవిధంగా యూకే, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లాంటి బ్యాంకుల్లో భద్రంగా మనం జాగ్రత్త పరిచాం. యాక్చువల్గా 1991 రిఫార్మ్స్ గురించి చాలామందికి తెలుసు మీకు. ఆ 1991 టైంలో మనం కొంచెం ఎకనామికల్గా డౌన్ ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న 67 మెట్రిక్ టన్నుల బంగారాన్ని అయితే మార్టగేజ్ అంటే తాకట్టు పెట్టాల్సి వచ్చింది. దానివల్ల మనం డబ్బులు తీసుకోగలిగాం ఐఎంఎఫ్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ నుంచి. అలా తీసుకున్నప్పుడు మనం కొంచెం కోలుకొని తర్వాత 1991 రిఫార్మ్స్ అవి వచ్చిన తర్వాత ఇండియా ఎకనామికల్గా ప్రోగ్రెస్ అవటం మొదలుపెట్టింది. ఆ తర్వాత భారతదేశం తన యొక్క బంగారం విలువని గుర్తించి బంగారం యొక్క రిజర్వ్స్ని పెంచుకోవడం మొదలుపెట్టింది. ఆ విధంగా ఇప్పటి వరకు 830 మెట్రిక్ టన్నుల బంగారాన్ని RBI తన ఆధీనంలో ఉంచుకుంది. అయితే మన దగ్గర ఈ బంగారాన్ని సేఫ్గా ఉంచుకోవడానికి వాల్ట్స్ కానీ వాటిని ప్రొటెక్ట్ చేసుకునే మెకానిజమ్స్ కానీ ఇనీషియల్ డేస్లో లేవు కాబట్టి వాటిని చాలా సేఫెస్ట్ ప్లేస్లైన యూకే అలాగే యూరోపియన్ బ్యాంక్స్లో మనం సేఫ్ వాల్ట్స్లో జాగ్రత్త పెట్టాం. అయితే అక్కడ వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవడానికి మనం దానికి కస్టడీ ఛార్జెస్ అవి మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడున్న జియోపొలిటికల్ పరిస్థితుల్లో బంగారంతో మనం ప్రపంచాన్ని కంట్రోల్ చేయగలం అనేటువంటి సిచ్యువేషన్ అయితే ఎమర్జ్ అయింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జియోపొలిటికల్ సిస్టమ్స్లో trump ఏ క్షణాన్ని ఏ నిర్ణయం తీసుకుని ఏ పిడుగులాంటి వార్త ఏ దేశం మీద వేస్తాడో తెలీదు. దానివల్ల డాలర్ని స్టేబుల్ చేసి మిగతా ఎకనామిక్స్ అన్నీ కూడా కొంచెం డిస్ట్రాయ్ అయ్యే విధంగా కొన్ని ఆర్గనైజేషనల్ చేంజెస్ అయితే తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం మన రూపీ వాల్యూని స్టేబుల్ చేసుకోవాలి, మన రూపీ వాల్యూని స్టాండర్డైజ్ చేసుకోవాలనుకుంటే దానికి కీగా ప్లే చేయాల్సిన వెపన్ ఏంటంటే గోల్డ్. మన దగ్గర గోల్డ్ ఉంటే ఆ గోల్డ్తో మనం ఒక గేమ్ ప్లే చేయొచ్చు, ఎకనామికల్గా మన స్ట్రెంత్ని మనం చూపించుకోవచ్చు. అందుకనే మన గోల్డ్ రిజర్వ్స్ని మన దగ్గర తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మనం ప్రయత్నం చేసాం. సైలెంట్గా RBI 2024లో ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టి మనకి సంబంధించి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఉన్నటువంటి 100.32 మెట్రిక్ టన్నులు అంటే అక్షరాల 1,00,320 కేజీల బంగారాన్ని భారతదేశానికి తిరిగి తీసుకురావడం జరిగింది. వాటిని ఇప్పుడు నాగ్పూర్లోని ఆర్బీఐకి సంబంధించినటువంటి సేఫ్ వాల్ట్లో 100% సెక్యూరిటీతో చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. అయితే ఈ విషయం ప్రపంచ దేశాలను అయితే నివ్వెరపరుస్తుంది. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు ఈ మూవ్ ఎందుకు తీసుకుందన్న ఆశ్చర్యపోతుంది చాలా దేశాలు. ముఖ్యంగా శత్రు దేశాలు అన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు కొంచెం ఏంటి ఇంత గోల్డ్ ఉందా భారతదేశం దగ్గర అన్నటువంటి న్యూస్ కూడా వచ్చింది. అదేవిధంగా ఈ వాల్ట్స్కి సంబంధించినటువంటి ఏవైతే గోల్డ్కి సంబంధించిన ఇమేజెస్ అలాంటివి కొంచెం సర్క్యులేట్ చేసినప్పుడు ఏమైందంటే అసలు ఆ గోల్డ్ చూసి ఆ కళ్ళు చెదిరిపోయినాయి అనమాట. అసలు ఇంత బంగారం భారతదేశం దగ్గర ఉందంటే భారతదేశం ఎంత ఎకనామికల్గా స్టేబుల్ కంట్రీ అన్న ఒక నోషన్ అయితే బయటికి వెళ్ళింది. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే భారతదేశం దగ్గర ఉన్న 837 మెట్రిక్ టన్నుల బంగారంతో ప్రపంచంలోనే 8వ దేశంగా, అంటే గోల్డ్ని తన గవర్నమెంట్ అధికారంలో ఉంచుకున్నటువంటి గోల్డ్ లెక్కల్లో చూస్తే అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఇండియా 8th ప్లేస్లో ఉంది. తర్వాత Germany, France, Switzerland, China, Russia, Italy వీటి తర్వాత భారతదేశంది 8వ స్థానం. అంటే ఎక్కువగా గోల్డ్ రిజర్వ్స్ ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ దగ్గర ఉన్న కంట్రీ ఇండియా అఫీషియల్ లెక్కలో. అన్అఫీషియల్గా మాట్లాడుకోవాలనుకుంటే ఇండియాలో ఇండియన్స్ దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా కలిపి లెక్కేస్తే ప్రపంచంలోని అన్ని దేశాల దగ్గర ఉన్న బంగారం కన్నా కూడా కొన్ని రెట్లు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇండియన్స్కి గోల్డ్ అంటే అదొక ప్యాషన్ ఉంటుంది, అది ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్రతి స్త్రీ కూడా గోల్డ్ కొంచెం కొనుక్కోవాలని చెప్పేసి అలా అక్యుములేట్ చేసుకుని ఇండియాలో అన్అఫీషియల్ లెక్కలో చూసుకుంటే గోల్డ్ హయ్యెస్ట్ అక్యుములేట్ అయిన దేశం ఇండియానే. కాకపోతే ఆ గోల్డ్ని గవర్నమెంట్ తను యూజ్ చేసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ దగ్గర ఉన్న గోల్డ్ని ఏమైనా ఇష్యూస్ వచ్చినా ఏమైనా స్టేబిలైజ్ చేసుకోవాలనుకుంటే గోల్డ్ ట్రేడ్స్ అవి చేసి వాటిని ప్లెడ్జ్ చేయడం ద్వారా మనం సాధించగలుగుతాం. కాబట్టి గవర్నమెంట్ లెక్కలో ఉన్న గోల్డ్ని మాత్రమే మనం కన్సిడర్ చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం సెల్ఫ్ సస్టైన్డ్ అంటే మన బంగారం మన దగ్గర ఉండాలన్నటువంటి ఆర్బీఐ నినాదం ఆధారంగా మన ఏదైతే బంగారం విదేశాల్లో వాల్ట్స్లో లాకర్స్లో భద్రంగా ఉందో దాన్ని తీసుకుని వచ్చి మన ఇండియాలోనే మనం పెట్టుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే ఈ కస్టడీ ఛార్జెస్ ఏవైతే బ్యాంక్ లాకర్కి మనం డబ్బులు ఎలా కడతామో అలాగే బంగారాన్ని జాగ్రత్తగా చేసుకోవడానికి వాళ్ళకి మనం మనీ అయితే పే చేస్తాం. ఆ మనీ అంతా కూడా మనం సేవ్ చేసుకుంటున్నాం. అండ్ ఏమైనా డీలింగ్స్ ఏమైనా చేయాలన్నా కూడా మన దగ్గర ఉన్న గోల్డ్తో మనం సొంతంగా డీలింగ్స్ చేస్తాం అనమాట. ఈ విధంగా ఏంటంటే ఎకనామికల్ సిచ్యువేషన్లో కూడా ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇండియా తీసుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఎంత బంగారం ఉందన్న విషయాన్ని జనాలు ఇప్పుడు గ్రహిస్తున్నారు. ఆర్బీఐ తీసుకున్నటువంటి ఈ యొక్క గొప్ప ఆలోచనని, గొప్ప నిర్ణయాన్ని ప్రజలందరూ సమర్థిస్తున్నారు. భారతదేశం ప్రపంచంలోనే సుసంపన్నమైన దేశంగా ఎదగడానికి ఎంతో దూరంలో లేదు. దీన్ని తొక్కేయడానికి కొన్ని సోకాల్డ్ డెవలప్డ్ నేషన్స్ ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ మనం మన సొంత ఎజెండాతో, మనం మన సొంత డెసిషన్స్తో మనం ఒక స్టేబుల్ ఎకనామిక్ ఫుట్ ప్రింట్ని మనం ఏర్పరచుకుంటున్నాం. కాబట్టి India is definitely going to be rocking the economic corridor. అదేవిధంగా ఆర్బీఐ తీసుకున్నటువంటి ఇటువంటి నిర్ణయాలు మనం సెల్ఫ్ సస్టైన్డ్ అంటే మనం ఆర్థిక స్వావలంబన అంటే మనల్ని మనం సెల్ఫ్ సఫిషియెంట్గా చేసుకోవడానికి కూడా స్టెప్స్ ఫార్వర్డ్ పడినాయని మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ బంగారాన్ని తీసుకొచ్చి మన బంగారాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలం అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్ను కూడా ప్రపంచానికి ఇవ్వటం, అదేవిధంగా మా పని మేము చూసుకోగలుగుతాం, we are self sufficient, మేము ప్రపంచ దేశాలకి చేదోడు వాదోడుగా ఉంటాం కానీ మేము వేరే దేశాల మీద అంత డైరెక్ట్ డిపెండెన్సీ ఉండం అనేటువంటి ఒక నోషన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం యూజ్ చేసుకోబోతున్నాం. ఈ మొత్తం విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే నాగ్పూర్లో ఏదైతే బంగారాన్ని స్టోర్ చేస్తారో ఆ బంగారాన్ని బ్రిక్స్ లాగా స్టోర్ చేస్తారు, అంటే ఇటుకల్లాగా స్టోర్ చేస్తారు. ఒక్కొక్క ఇటుక వెయిట్ 15 కేజీలు బరువు ఉంటుంది. అలాంటి ఇమేజెస్ అన్నీ కూడా బయటకు సర్క్యులేట్ అవుతున్నప్పుడు ప్రపంచ దేశాలు ఏవైతే శత్రు దేశాలు మెయిన్గా ఉంటాయో వాళ్ళంతా కూడా కొంచెం జంకటం, భయపడడం అంతా కూడా జరుగుతుంది. అది సర్వసాధారణమైన విషయం. కానీ భారత్తో పెట్టుకోవాలంటే కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక వనరులతో మనం సరితూగలేమేమో అన్నటువంటి ఆలోచన కూడా కొన్ని దేశాలు రావడానికి కూడా ఇలాంటి స్టెప్స్ ముందడుగు పడతాయి. కానీ ఈరోజు RBI చేసినటువంటి ఈ గొప్ప పని వల్ల ప్రతి భారతీయుడు కూడా గర్వంగా దేశం గురించి చెప్పుకోవడానికి ఒక అవకాశం దొరికింది. ప్రతి భారతీయుడు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until then stay tuned to Naveen Chennuri signing off.